కామరాజు కోపం కామరాజు అనే అతడికి కోపం ఎక్కువ అతడికి ఈ మధ్యనే పెళ్ళయింది భార్య సుశాంతి కాపరానికి వచ్చిన మొదటి రోజున అత్తవారింట్లోకి ముందుగా కుడకాలు పెట్టి నడవమని అందరూ హెచ్చరిస్తున్నా పరధ్యానంగా ఉండి ఎడమకాలు పెట్టింది కామరాజు అది చూసి కోపంతో భార్య పుచ్చుకుని విసురుగా వెనక్కులాగి అంతమంది చెబుతున్నా వినవేం ముందు కుడకాలు పెట్టు అన్నాడు ఆక్షరంలోనే సుశాంతికి తన భర్త అమితి కోపిష్టి అని తెలిసిపోయింది తర్వాత ఇంట్లోని పళ్ళాలు చెంబులు లోటాలు అక్కడక్కడా సొట్టలు పడి ఉండడం చూసి అత్తగారి చెప్పకుండానే అదంతా తన భర్త ప్రతాపమని ఆమె గ్రహించింది ఇంట్లో తెల్లగా సున్నం వేసిన గోడలకు అక్కడక్కడ పచ్చని మరకలు ఏవో కూరల మరకలు పడి ఉన్నవి ఒకనాడు వాటి వంక పరిశీలనగా చూస్తున్న సుశాంతితో అత్తగారు అవన్నీ కూరలవి రుచిగా లేనప్పుడు నీ భర్త పళ్ళం బిసిరేసిన తాలూకు గుర్తులు అన్నది ఆ మాట విని ఆరేళ్ళ ఆడపొడుచు పక్కపక్క నవ్వింది సుశాంతికి మాత్రం నవ్వు రాలేదు తన భర్తకు అంత కోపం ఎందుకు వస్తుందో ఆమెకు అర్థం కాలేదు ఈ సంగతి ఒంటరిగా ఉన్నప్పుడు సుశాంతి భర్తను అడిగింది కామరాజు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు తప్ప జవాబు చెప్పలేదు మంచి తెలివితేటలు గల సుశాంతి ఏదైనా ఉపాయంతో భర్తలోని కోపాన్ని పోగొట్టాలని ఆలోచించింది అందుకు కొంతకాలం పాటు తను ఎంతో అమాయకురాలననే భ్రమ భర్తకు కలగడం అవసరమని అనిపించింది ఆమెకు కామరాజుకు కోపం వచ్చినప్పుడు చాలా పరుషంగా మాట్లాడతాడు ఆ గుణాన్ని ఆసరాగా చేసుకొని అతడి కోపాన్ని ఎలాగైనా పోగొట్టాలని సుశాంతి నిర్ణయించుకున్నది ఒకరోజు వీధిలోంచి ఇంట్లోకి వచ్చిన కామరాజు చాలా కోపంగా ఉన్నాడు అతడు ఆ కోపాన్ని భార్య మీద చూపిస్తూ పల్లెల్లో నాలుగు మెతుకులు వేసి తీసుకురా త్వరగా తిని తగలడాలి అన్నాడు సుశాంతి అలాగే తీసుకువచ్చి పల్లెం అతడి ముందు పెట్టింది కామరాజు ఆశ్చర్యపోతూ మరింత కోపంగా భార్యకేసి చూశాడు సుశాంతి అదేం గమనించకుండా మరేదో పనిలో ఉన్నట్లు నటిస్తూ అయినా ఇదేం విడ్డోరమండి అంతా అదేదో కథల్లో ఉన్నట్లుగా ఉన్నది నాలుగు మెతుకులతో మీ ఆకలి ఎలా తీరుతుంది అన్నది తన భార్య కావాలనే అలా చేసిందనుకుని అంతవరకు మండిపడుతున్న కామరాజుకు భార్య మాటల వెనుక ఉన్న అమాయకత్వాన్ని గమనించేసరికి కోపం కాస్త ఎగిరిపోయింది పెళ్ళైన కొత్తలో తన భార్య అమాయకురాలే అనుకున్నాడు కానీ మరీ ఎంత అమాయకురాలనుకోలేదు కామరాజు ఈ విధంగా రెండు మూడు సార్లు ఇలాంటి తరహా సంఘటనలే జరిగాయి ఒకసారి బాగా కోపం మీద ఉన్న కామరాజు వంటగదిలో ఉన్న భార్యను కేకవేసి ఆ చేతి సంచి ఇలా తెచ్చి నా మొహాన కొట్టు బజారుకు పోయి కూరగాయలు తెస్తాను అన్నాడు సుశాంతి సంచి తెచ్చి కామరాజు అన్నట్టుగానే చేసింది కామరాజు కోపంగా ఇదేమిటని అడిగితే ఆమె అమాయకంగా ముఖం పెట్టి నాకేం తెలిసినండి బజారుకు వెళ్ళే ముందు సంచిని భార్య అలా మొఖాను కొట్టడం మీ ఇంటి ఆచారమేమో అలా చేస్తే శుభం కలుగుతుంది కాబోలు అనుకున్నాను అన్నది కామరాజుకు ఏమని చెప్పాలో పాలిపోయింది కాదు ఒకసారి ఇంట్లో వాళ్ళందరూ పొరుగుళ్ళో పెళ్లికి వెళ్ళారు ఇంట్లో కామరాజు సుశాంతి మాత్రమే ఉన్నారు వసారాలో ఉన్న కుడితి నీళ్లకు నిండిపోవడంతో దానిని దూరంగా చెట్టు కింద ఉన్న కుడితిగాబులో పోద్దామని తెచ్చింది సుశాంతి అయితే దానిలో రాత్రి పోసిన నీళ్లు ఆవు తాగకపోవడంతో నిండుగా ఉన్నది సుశాంతికి చూస్తూ చూస్తూ కుడితి నీళ్లు పారిపోయి బుద్ధి కాలేదు కామరాజు పక్కనే ఉన్న వేప చెట్టు కింద కూర్చుని యోగాసనాలు వేస్తున్నాడు సుశాంతి అతడికి సంగతి చెప్పి కుడితినీ నీళ్లను ఏం చేయాలని అడిగింది కామరాజు విసురుగా రెండు క్షణాలు భార్యవంక చూసి నా నెత్తిని తెచ్చిపోయి అని పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకున్నాడు అలా అన్నదే తడవుగా సుశాంతి కుడితి నీళ్ళ కుండను నిదానంగా ఎత్తి కామరాజు మీద గుమ్మరించింది కామరాజు బెంబేలెత్తిపోతూ శివమెత్తిన మనుషులా లేచి సుశాంతి చెంప మీద ఒక దెబ్బ వేశాడు సుశాంతి ఆశ్చర్యంగా భర్త వంక చూసింది కామరాజు పట్టలేని కోపంతో నీకు అసలు బుద్ధంటూ ఉన్నదా ఏమిటి నువ్వు చేసిన పని అని అడిగాడు సుశాంతిని సుశాంతి కళ్ళనీళ్ళు పెట్టుకుని మీరే కదా పొయ్యమన్నారు కుడితీరు వృధా చేయకుండా అలా తల మీద పోసుకోవడం ఆరోగ్యానికి ఏమైనా మంచిదేమో అనుకున్నాను అన్నది ఆ జవాబు విని కామరాజు గట్టిగా తలబాదుకుని కూలబడ్డాడు కాసేపట్లో సుశాంతి పొడిబట్ట తెచ్చి అతని ఒళ్ళంతా తుడుస్తూ తప్పైతే నన్ను క్షమించండి అన్నది కామరాజుకు తన భార్య అమాయకత్వం మీద చెప్పరానంత జాలి కలిగింది ఇంతకు ముందు జరిగిన సంఘటన తాలూకు జ్ఞాపకాలు అతడు మర్చిపోలేదు అందువల్ల ఆనాటి నుంచి ఎప్పుడైనా కోపం వచ్చి బుద్ధివశం తప్పి మాట పరుషంగా రాబోతూ ఉంటే వెంటనే తమాయించుకునేవాడు ఇది గమనించిన సుశాంతి అన్ని విషయాల్లోనూ భర్తకు అనుకూలంగా మసలుకుంటూ అతడికి ఏ విధంగానూ మనసు నొప్పియ్యకుండా జాగ్రత్త పడుతూ వచ్చింది క్రమంగా కామరాజు కోపం దాని అదే పోయింది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్